Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi devi మీ ఇంటి తలుపు తట్టాలంటే, చిరకాలం డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. lakshmi devi మీ ఇంటి సింహద్వారం దగ్గరకు వచ్చి మీ తలుపు తట్టి ఇంట్లోకి వచ్చి చిరకాలం స్థిరంగా ఉండాలంటే 101 రూపాయి బిళ్ళల పరిహారం చేయాలి. ఆ 101 రూపాయి బిళ్ళల పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆలయ ప్రాంగణంలో అయినా ఈ 101 రూపాయి బిళ్ళల పరిహారం చేసుకోవచ్చు. మీ ఇంట్లో అయినా 101 రూపాయి బిళ్ళల పరిహారం చేసుకోవచ్చు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచి ఆ పళ్ళెంలో 101 రూపాయి బిళ్ళలు ఉంచండి. ఆ 101 రూపాయి బిళ్ళల మీద కొత్త మట్టి ప్రమిదను ఉంచండి. ఆ కొత్త మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు లేదా 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో దగ్గర 101 రూపాయి బిళ్ళల మీద కొత్త మట్టి ప్రమిదలో దీపం పెట్టాక పరమాన్నం కానీ కట్టె పొంగలు కానీ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి ఆ ముగ్గురు ముత్తైదువులకి పసుపు, కుంకుమ, గాజులు, ఆకుపచ్చని జాకెట్ ముక్కలు, మంచి పండ్లు తాంబూలంలో ఉంచి ఇవ్వాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ తీపి పదార్థాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత దీపం కొండెక్కాక 101 రూపాయి బిళ్ళలు జాగ్రత్తగా బీరువాలో దాచిపెట్టుకోవాలి. మళ్ళీ వచ్చే శుక్రవారం ఇలానే చేయాలి. ఇలా 6 శుక్రవారాలు 101 రూపాయి బిళ్ళల మీద కొత్త మట్టి ప్రమిదలో దీపం పెట్టి పరమాన్నం కానీ కట్టె పొంగలుగా నైవేద్యం పెట్టి ముగ్గురు ముత్తైదువులకి తాంబూల వాయనం ఇచ్చి ఆ తర్వాత తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుని తీపి పదార్థాలు వాళ్ళకి ఇచ్చినట్లయితే 6 శుక్రవారాలు పూర్తయిపోయిన తర్వాత లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టి మీ గృహంలోకి ప్రవేశిస్తుంది. అయితే 6 శుక్రవారాలు పూర్తయ్యాక ఒక ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. ఆ విధి విధానం ఏంటంటే, 6 శుక్రవారాలు పూర్తయిపోయిన తర్వాత ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఎంత బరువు ఉంటారో అంత బరువు ఉన్నటువంటి బియ్యాన్ని ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో సమర్పించాలి. అప్పుడు పరిహారం పూర్తవుతుంది. ఆ తర్వాత 101 రూపాయి బిళ్ళలు పసుపు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెడితే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టి ఇంట్లోకి ప్రవేశించి స్థిరంగా ఇంట్లో నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మంగళవారం, శుక్రవారం మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించి బెల్లము, ఆవు నెయ్యితో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. అప్పుడు స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే గురువారం రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. గురువారం రోజు చేయాల్సిన విధి విధానం ఏంటంటే, గురువారం రోజు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ దీపంలో ఒక రూపాయి బిళ్ళ ఉంచాలి. ఇలా 3 గురువారాలు కానీ, 12 గురువారాలు కానీ, 21 గురువారాలు కానీ చేయండి.
అలా చేసిన తర్వాత మొత్తం రూపాయి బిళ్ళలు తీసుకుని చివరి గురువారం ఒక కొత్త వస్త్రంతో తుడిచి అమ్మవారి ఆలయం ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఆలయంలో ఉన్న హుండీలో వేయండి. అమ్మవారి ఆలయం దగ్గరలో లేకపోతే పసుపు రంగు వస్త్రంలో ఈ రూపాయి బిళ్ళలన్నీ మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోండి. అంటే ప్రతి గురువారము కూడా దీపంలో రూపాయి బిళ్ళ వేసి 3 గురువారాలు లేదా 12 గురువారాలు లేదా 21 గురువారాలు పూర్తయ్యాక ఆ రూపాయి బిళ్ళలన్నీ అమ్మవారి ఆలయంలో హుండీలో వేయటం, లేదా పసుపు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టడం చేస్తే కూడా స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చిరకాలం డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి లక్ష్మీదేవి తలుపు తట్టి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి రహస్య తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పబడిన పరిహారాలు తెలుసుకోవటానికి మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.